ఎల్లుండి మన జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఉంటాయి. ఈ ఎన్నికల్లో మరి Congress party, BRS party, BJP పోటీ చేస్తూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ 11 సంవత్సరాలుగా మొన్నటి వరకు అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నాడు. ఇక్కడ ఏ రకమైనటువంటి అభివృద్ధి జరగలేదు. అది రోడ్ల విషయంలో కానీ, పెన్షన్ల విషయంలో కానీ ఏ రకమైనటువంటి అభివృద్ధి జరగలేదు. చివరికి ఇక్కడ వీధి లైట్లు కూడా వెలగని పరిస్థితి ఉన్నది. దీనికి అన్నిటికీ కారణము ఇక్కడ గెలిచినటువంటి మజ్లిస్ పార్టీ కార్పొరేటర్లు, ఇక్కడ గెలిచినటువంటి బీఆర్ఎస్ కార్పొరేటర్లు, ఇక్కడ గెలిచినటువంటి మరి కాంగ్రెస్ కార్పొరేటర్లు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ అని అనేక రకాలుగా ఆశలు పెట్టాడు. కానీ మన ప్రాంతంలో ఏ ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇవ్వలే. మనల్ని మోసం చేసి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తానని రెండేళ్ళు అయింది. ఒక్కరికంటే ఒక్కరికి ఇల్లు ఇవ్వలే. బీసీల అభివృద్ధి కోసం 1,00,000 కోట్లు అన్నాడు. 1,00,000 రూపాయలు, 1,00,000 పైసలు కూడా ఈరోజు ప్రత్యేకంగా కేటాయించలేదు. ఈ రకంగా మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు పోటీ చేస్తూ ఉన్నాయి. ఏ ముఖం పోటీ చేస్తున్నా అడగాలి. మీరు కాంగ్రెస్ ఎవడైనా ఓట్లకు వస్తే అడగాలి, మా 2500 ఎక్కడ పోయినాయి మా ఆడపిల్లలకు, మా ఆడపిల్లలకు స్కూటర్ ఎక్కడ పోయింది, అదేవిధంగా పెళ్ళైతే తులం బంగారు ఎక్కడ పోయింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిలదీయాలి. బీఆర్ఎస్ పార్టీ వస్తే మా రోడ్ల సంగతి ఏంది, మా డ్రైనేజ్ సంగతి ఏంది, మాకు సంబంధించినటువంటి డబల్ బెడ్రూమ్ ఎక్కడ పోయింది, 11 ఏళ్ళు నువ్వు ఉన్నావు కదా, మరి ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఇక్కడ మీ ఎమ్మెల్యే ఉన్నాడు, మీ కార్పొరేటర్ ఉన్నాడు, మీరు మేయర్ ఉంటిరి, డిప్యూటీ మేయర్ ఉంటిరి, ఏం చేశారు మా ప్రాంతం? ఏ ఒక్క సమస్య పరిష్కారం చేయకుండా ఏ రకంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మన రోడ్డు అడుగుతూ సవాల్ చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, మనకందరికీ తెలుసు ఇక్కడ మజ్లిస్ పార్టీ దాదాగిరి నడుస్తుందో మనం చూస్తూ ఉన్నాం. మజ్లిస్ పార్టీ ఏ రకంగా గూండాయిజం చేస్తుందో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు ఏ రకంగా దౌర్జన్యం చేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఈ దౌర్జన్యాన్ని అరికట్టాలంటే, ఈ గుండాయిజం అరికట్టాలంటే, మనకందరికీ భద్రత ఉండాలంటే, మన ఆడపిల్లలకు భద్రత ఉండాలంటే ఈ ప్రాంతంలో మన పార్టీ గెలవాలి. మన పార్టీ గెలవకపోతే ఇక్కడ మనకు రక్షణ లేదు. ఇక్కడ గుండాయిజము, రౌడీయిజంతో మజ్లిస్ పార్టీ కాంగ్రెస్ ముసుగులో వస్తూ ఉంది. మజ్లిస్ పార్టీ ఎమ్మెల్యేలు అసదుద్దీన్ ఓవైసీ ఇక్కడ తిరుగుతా ఉన్నాడు. అందుకే మీ అందరికీ కోరుతా ఉన్నాను, ఈ ఎన్నికల్లో మరి అందరం కూడా కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించి లంకాల దీపకుడు గెలిపించి మనము భారీ మెజార్టీతో ఈరోజు మనకు మనమే రక్షణ కల్పించుకోవాలి, మన జూబ్లీ హిల్స్ని రక్షించుకోవాలి, మన రాజనగర్ రక్షించుకోవాలి, మన హైదరాబాద్ రక్షించుకోవాలని మీ అందరూ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.